గత ఐదేళ్ల వైసీపీ పరిపాలనలో రైతులను నానా ఇబ్బందులకు గురిచేశారని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు MLA ఆరిమిల్లి రాధాకృష్ణ విమర్శించారు. తణుకులోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సాగునీరు, వసతులు లేక ధాన్యం ఎక్కడ అమ్ముకోవాలో తెలియని పరిస్థితుల్లో నానా ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. గడిచిన తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రైతులకు అన్ని విధాలుగా సదుపాయాలు కల్పించామని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో కాలువల్లో పూడికలు తీయలేదని, పూడికలు తీయడానికి మంజూరు చేసిన పనులు పూర్తి కాలేదని చెప్పారు. తమ ప్రభుత్వం కొత్తగా అధికారం చేపట్టిందని, రైతుల సమస్యలు పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటుందని రాధాకృష్ణ వివరించారు. రైతులకు రావాల్సిన ధాన్యం సొమ్ములను కూడా త్వరలోనే ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతులకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉండేది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా రైతుల పరిస్థితి ఉంది అనేది ఒకసారి మనం బేరీజ్ వేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు కూడా రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. రైతులు ఆకుమడలు వేసుకున్నప్పటి నుంచి కోతలై ధాన్యం మిల్లుకి తోలే వరకు కూడా రైతుల బాధలు వర్ణనాతీతం, దుర్మార్గంగా వ్యవహరించారు. ఆ ప్రభుత్వంలో రైతులు ఎక్కడ ధాన్యం అమ్ముకోవాలో తెలియని పరిస్థితి. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా పూర్తిగా సర్వనాశనం చేసి వదిలేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఐదు సంవత్సరాల్లోనూ కూడా ఎక్కడా కూడా కాలువల నిర్వహణ లేదు, నీటి సంఘాలు లేవు. మరొక పక్క ఎరువులకు సంబంధించి సరైనటువంటి పంపిణీ వ్యవస్థ లేదు, ఇష్టానుసారం ధరలు పెంచుకునేవారు, సొసైటీలను నిర్వీర్యం చేశారు. గతంలో ఉన్నటువంటి ప్యాడీ పర్చేసింగ్ సెంటర్లు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసివేసి ఈరోజు రైతు భరోసా కేంద్రాలు అని చెప్పి రైతులకి ధాన్యం సేకరణకి ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ చేశారో మనందరం కూడా చూసాం. తరుగుల పేరుతో రైతుల దగ్గర ఐదేసి కిలోల ధాన్యాన్ని కూడా దోచుకున్నటువంటి పరిస్థితి. అలాగే కాలువల నిర్వహణ లేక, సరైన సమయంలో నీరు అందక అన్ని విధాలుగాను కూడా రైతాంగం ఈ ఐదు సంవత్సరాలు పడినటువంటి ఇబ్బందుల్ని మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. రైతులు కూడా పరిస్థితిని తెలుసుకోవాలి. కనీసం కాలువల్లో తూటు తీయలేదు ఎప్పుడు కూడా, వీడ్ రిమూవల్ కానీ ఇటువంటి వాటికి ఎప్పుడు కూడా నిధులు కేటాయించలేదు. ఒకవేళ ఎక్కడైనా కేటాయించినా పనులు జరగలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే వీళ్ళు బిల్లులు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అంత అస్తవ్యస్తంగా సాగునీటి రంగానికి సంబంధించి లస్కర్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఈ విధంగా అన్ని వ్యవస్థల్ని కూడా నాశనం చేసి వదిలినటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికంగా మంత్రిగా ఉన్నటువంటి అప్పుడు మంత్రిగా చేశాడు సివిల్ సప్లైస్ మినిస్టర్, కనీసం ధాన్యం సేకరణ కూడా సరైన విధానంలో చేయించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఆ రోజు ఉంది. గోనె సంచుల్లో పెద్ద ఎత్తున దోచుకున్నారు. ఇవన్నీ స్కాములు కూడా వీళ్ళు పదవులను అడ్డం పెట్టుకుని అప్పుడు మంత్రిగా పనిచేసినటువంటి కారుమూరి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కానీ ఇతర బ్లాక్ మార్కెట్ వ్యాపారస్తులతో కానీ కుమ్మక్కై ధాన్యాన్ని ఇతర బియ్యాన్ని ఇతర రాష్ట్రాలకు తోలడం దగ్గర నుంచి వాటిల్లో స్కాములు, మంత్రిగా ఉండి కనీసం అన్ని రేషన్ సరుకులు ఏదైతే ఉన్నాయో వాటిల్లో కమిషన్లు, తూకం తరుగులు. ఈరోజు ఇటీవల బాధ్యతలు చేపట్టినటువంటి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మనోహర్ గారు వెళ్ళి చెక్ చేస్తే ఎంతెంత వేరియేషన్ వచ్చిందో చేసాం. వీటన్నిటి తరుగులు కూడా వీళ్ళ జేబులు నింపుకున్నారు. ఆ విధంగా ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నటువంటి కారుమూరి కూడా కోట్లు కోట్లు దోచుకొని ప్రజల సొమ్ముని దోచుకున్నటువంటి విధానాన్ని కూడా మనందరం కూడా ఒకసారి తెలియజేసు తెలుసుకోవాలి. ఇక్కడ రైతాంగానికి పూర్తిగా అన్యాయం చేశాడు. ఈ నియోజకవర్గంలో సాగునీటి వ్యవస్థలన్నీ కూడా చూస్తుంటే ఎక్కడా కూడా సరైన విధానంలో వెళ్ళే పరిస్థితి లేదు. ఈరోజు రైతులకు సరైన సమయంలో ఆకుమళ్ళకి నీరు అందించడానికి కూడా కాలువల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా పరిశీలిస్తుంటే వీళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏ విధంగా ఉందనేది మనందరం కూడా ఆలోచించాలి. ఈరోజు అందరికీ కూడా మరలా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రోజు కూడా కాలువల నిర్వహణ అన్నీ కూడా సక్రమంగా చేసి ఆ రోజు సరైన సమయంలో నీరు అందించి సరైన సమయంలో ఆకుమళ్ళకి కానీ దమ్ములకు కానీ నీరు అందించి పంట కూడా తుఫాన్ల బారిన పడకుండా సరైన సమయంలో చేతికొచ్చే విధంగా చేసాం ఐదు సంవత్సరాలు ఆ రోజు. అప్పుడు జిల్లా కలెక్టర్ కాటమనేని భాస్కర్ గారు కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుని జూన్ పది కదా కాలువలు విడుదల చేయించేవాళ్ళం. ఆ విధంగా ఉన్నటువంటి వ్యవస్థను ఈరోజు సర్వనాశనం చేశారు. ఈరోజు మరలా రైతాంగానికి అన్ని విధాలుగాను కూడా వారికి సౌకర్యాలు కల్పించే విధంగా కూడా కృషి చేస్తాం. రైతాంగానికి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరందరూ కూడా పడుతున్నటువంటి బాధలు ఆ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి చర్యల వలన ఈరోజు మీరందరూ కూడా పడుతున్నటువంటి బాధలు కూడా రాబోయే రోజుల్లో పరిష్కారం చూపుతాం. ఈరోజు కాలువల నిర్వహణకు సంబంధించి ఇప్పటికే వీడ్ రిమూవల్కి సంబంధించి గ్రాంట్లు కూడా తీసుకురావడం జరుగుతుంది. దాన్ని కూడా త్వరలోనే పనులు ప్రారంభిస్తాం. పూర్తిగా సార్వాకు సంబంధించిన పనులన్నీ కూడా రైతాంగం ప్రారంభించుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ధాన్యం సేకరణకు సంబంధించి దాల్వాకి సంబంధించి ధాన్యం బిల్లులు ఇంకా రైతాంగానికి పూర్తిగా అందలేదనేది ఈరోజు వాస్తవం. ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వలన ఆ డబ్బులు కూడా ఇప్పటికీ దాదాపు రెండు నెలల పైగా అవుతుంది రైతులందరికీ కూడా ధాన్యాలు తోలి అవన్నీ కూడా అందలేదు. రాబోయే రెండు వారాల్లో కూడా దానికి నిధులు కేటాయించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ ప్రభుత్వం దాన్ని కూడా రైతాంగానికి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతులందరూ కూడా ఈరోజు ఇప్పుడే ఈ ప్రభుత్వం బాధ్యతలు తీసుకుంది, వాటన్నిటిని మీద కూడా సమీక్షలు చేస్తుంది. ఏ బకాయిలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా చూస్తున్నాం. త్వరలోనే రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో ధాన్యం డబ్బులన్నీ కూడా చెల్లిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరు కూడా ఆధైర్యపడాల్సిన అవసరం అవసరం లేదు. దానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుని ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి దాల్వా పంటకు సంబంధించి మొత్తంగా పద్నాలుగు వేల.